సుమేధ స్కూల్లో మూడవ తరగతి చదువుతున్నాను. జగద్గురైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు బోధించిన గీతను, మా గురైనటువంటి Bajana Krishnayya తాత గారు బోధించిన గీతలో ఏడు వందల ఒక శ్లోకంలో నలుగురు చెప్పినారు. ధృతరాష్ట్రుడు ఒకటి, సంజయుడు నలభై ఒకటి, అర్జునుడు ఎనభై ఐదు, శ్రీకృష్ణ పరమాత్ముడు ఐదు వందల డెబ్బై నాలుగు బోధించినారు. ఏడు వందల భగవద్గీతలో అధ్యాయం పద్దెనిమిది, మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం, రెండో అధ్యాయం సాంఖ్యయోగం, మూడో అధ్యాయం కర్మ, నాలుగో అధ్యాయం జ్ఞానయోగం, ఐదో అధ్యాయం కర్మ సన్యాసయోగం, ఆరో అధ్యాయం ఆత్మ సంయమయోగం, ఏడో అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం, ఎనిమిదో అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగం, తొమ్మిదో అధ్యాయం రాజ్య విద్య రాజకుశయోగం, పదో అధ్యాయం విభూతి యోగం, పదకొండో అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం, పన్నెండవ అధ్యాయం భక్తి యోగం, పదమూడో అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, పద్నాలుగో అధ్యాయం గుణత్రయ విభాగ యోగం, పదహైదో అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం, పదహారో అధ్యాయం దైవాసుర సంపద్ విభాగ యోగం, పదిహేడో అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం, పద్దెనిమిదో అధ్యాయం మోక్ష సన్యాస యోగము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము, దైవాసుర సంపద్ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, పురుషోత్తమ ప్రాప్తి యోగము.
విభాగ యోగాలన్నీ వి- విభాగ యోగాలన్నీ అన్నీ ఏంటి పేర్లు?
నాలుగు. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము పదమూడవది, పద్నాలుగవది గుణత్రయ విభాగ యోగము, పదహైదవది పురుషోత్తమ ప్రాప్తి యోగము.
విభాగ యోగాలు ఎన్ని? విభాగ యోగాలు.
పదహారో అధ్యాయము దైవాసుర సంపత్ విభాగ యోగము, పదిహేడో అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము, అర్జున
ప్రాప్తి యోగాలు ఎన్ని?
పురుషోత్తమ ప్రాప్తి యోగము ఒకటో పదహైదవది.
విషాద విషాద యోగం ఏమిటి?
ఒకటవది అర్జున విషాద యోగము.
ఎ- ఎన్నవది?
ఒకటవది.
మొత్తం భగవద్గీతలో ఎన్ని భాగాలు వచ్చినాయి? కాండ ఏమిటి భగవద్గీతలో? మూడు కా- ఎన్ని కాండాలు ఎన్ని భగవద్గీతలో?
మూడు.
ఆ మొదటి కాండ ఏది?
చిన్న వయసు.
దాని పేరు ఏమంటారు? కర్మకాండ.
కర్మకాండ.
రెండవది బ- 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 భక్-
మధ్యలోడి భక్తికాండ.
ఆ, మూడవది మొ- ఇది
కర్మకాండ.
రెండవది
మోక్ష భక్తికాండ.
మూడవది
కర్మకాండ.
మూడవది
మోక్షకాండ.
మొత్తం భగవద్గీతలో కాండాలు ఎన్ని?
మూడు.
ఒక కాండకి ఎన్ని అధ్యాయాలు? ఆరు.
ఆరు.